జగిత్యాల పట్టణంలోని 20, 21, 37 వార్డులో అభివృద్ధి పనుల కోసం భూమి పూజ చేసిన మన doctor Sanjay Kumar sir, municipal chairman Adavala Jyothi గారు. మరొకసారి ఆ వార్త ఏందో అరుసుకుందామా?
పెట్టుకున్నాం అది వచ్చి.
అందుకే సాక్స్ తెచ్చుకోవచ్చు ఈజీగా.
ఇంకేం చెప్పినా ఈ వార్డులో కొడుతుంది, పక్క వార్డులో కొడుతుంది అని తెలియదు. నాకు తెలిసి ఆ వార్డులో కొడుతుంది.
బాగున్నారా?
నేను వార్డ్ ఆఫీసర్ కదా
జిఆర్ వచ్చినాడే?
హలో.
జిఆర్ నమస్తే, బాగున్నారా?
ఈ పెద్ద మనిషి.
ఏంటి
అది ఇక్కడ దొరకదు.
ఈడ ఎన్ని ఇంట్లు వచ్చాయి డబల్ బెడ్రూమ్? ఈడ 4, 3 వాడు
జగిత్యాల పట్టణంలో 5వ వార్డు, 21వ వార్డు, 20వ వార్డు, 37వ వార్డుకు సంబంధించిన టీయూఎఫ్ఐడిసి నుంచి థర్డ్ ఫేజ్కి సంబంధించిన భూమి పూజ కార్యక్రమాలకి ఈరోజు గౌరవనీయులు శాసనసభ్యులు సంజయ్ అన్న గారు ఇక్కడికి విచ్చేయడం జరిగింది.
మేడం
మరి ఒక్కొక్క వార్డుకు సంబంధించి భూమి పూజ కార్యక్రమంలో 20-20 లక్షలు కేటాయించడం జరిగింది. ప్రతి వార్డుకి 48 వార్డులకు సంబంధించిన సమానంగా మరి ఏ కౌన్సిలర్ కూడా నాకు తక్కువ కాదు, ఏ కౌన్సిలర్ కూడా నాకు ఎక్కువ కాదు, అందరూ నా తమ్ముళ్ళే, అందరూ నా చెల్లెళ్ళే అని చెప్పేసి అందరినీ అభివృద్ధి పటంలో తీసుకెళ్ళాలి, ప్రతి ఒక్క వార్డు డెవలప్మెంట్ కావాలనే ఆలోచనతోటి అభివృద్ధి ధ్యేయంగా మరి ముందుకు వెళ్ళి ముందుకు వచ్చి మరి సంజయ్ అన్న ప్రతి వార్డుకి 20 లక్షలు కేటాయించడం థర్డ్ ఫేజ్లో జరిగింది. కాబట్టి మరి అభివృద్ధి అనేది కృష్ణానగర్ చాలా పాత వాడకట్టు, ఇక్కడ ఒక ప్రపంచం ఇక్కడ ఉంటుంది, ప్రతి ఆత్మీయులందరూ ఈ కృష్ణానగర్లోనే ఉంటారు. కాబట్టి ఇక్కడ డ్రైన్ వ్యవస్థ చాలా ఇక్కడ కూడా అస్తవ్యస్తంగా ఉంటుంది, పాత పురాతన ఏరియా కాబట్టి. మరి అట్లాగే ఇక్కడ ఇప్పుడు ఈ వార్డుకి సంబంధించిన ఒక గత 3-4 నెలల కింద వచ్చినప్పుడు కూడా ఇక్కడ డ్రైన్ అనేది ఇది ఇక్కడ హోటల్ ఉంటుంది పక్కనే కాబట్టి డ్రైన్ అనేది బాగా పాడైపోయింది జరిగింది. మరి ఇక్కడ వార్డులు కూడా గతంలో కూడా వేసిర్రు, మళ్ళీ మళ్ళీ పాడైపోయినాయి కాబట్టి సో మళ్ళీ వేయాల్సిన పరిస్థితి ఖచ్చితంగా వేసుడు. ఇప్పటికే కోటికి చిల్లర ఇక్కడ మనం పనులు చేయడం జరిగింది. మరి అట్లాగే ఈ రోజు 20 లక్షలతోటి ఈ రోడ్డు, ఇంకా పక్క రోడ్డు ప్లస్ ఈ డ్రైన్లని పెట్టుకోవడం జరుగుతుంది. మరి అట్లాగే డ్రైనే కాదు, డ్రైన్ మీద స్లాబ్ కూడా వేయాలి. ఇక్కడ ఇందాకే సాగర్ గారు చెప్పినట్టు ఏంటంటే ఇక్కడ వాటర్ సమస్య ఎక్కువ ఉంటుంది. 21 వార్డుకు సంబంధించింది వాటర్ సమస్య ఉంది. గతంలో మిషన్ భగీరథ కూడా చేసుకోవడం జరిగింది. మరి అట్లే కాకుండా కొంత కొంత పైప్ లీకేజ్ అవ్వడం జరుగుతుంది కాబట్టి మరి అందరూ అనుకుంటారు అక్కడ ఫిల్టరైజేషన్ అవుతలేదు, మంచిగా మాకు మురికి నీళ్ళు వస్తున్నాయి, నీళ్లు కలర్ వస్తున్నట్టు. అది కలర్ దానివల్ల కాదమ్మా, ఎక్కడో ఒక దగ్గర పైప్ అనేది కొంచెం డ్యామేజ్ అయినా ఎక్కడైనా లీక్ అయినా కూడా ఆ వాటర్ అందులో చేరడం వల్ల ఆ మురికి వస్తూ ఉంటాయి. అక్కడ ఫిల్టర్ కరెక్ట్గానే అవుతుందని ఈ సందర్భంగా మీకు తెలియజేయడం జరుగుతుంది. అట్లాగే మన జగిత్యాలకి అమృత్ అనే స్కీము 38 కోట్లతోటి 60 లక్షలతోటి మనకు వచ్చింది కాబట్టి మరి దాంట్లో వీలున్నప్పుడు ఖచ్చితంగా ఎప్పుడైతే మనకు అమృత్ స్కీమ్ అనేది స్టార్ట్ అవుతుందో దాంట్లో 38 కోట్లకి వెళ్ళి మనకి ఇక్కడ ఇప్పుడు పైప్ లైన్ అనేది జగిత్యాల పట్టణంకి ప్రధానం కాబట్టి ఎక్కడెక్కడైతే లీకులు ఉన్నాయో మన జగిత్యాలలో ప్రధానం ఏంటంటే 21వ వార్డులో వాటర్ అనేది మనకి రాదు, తక్కువ వస్తుంది కాబట్టి దాన్ని కూడా అమృత్ పైప్ లైన్ వేసుకోవడం జరుగుతుంది ఇప్పుడు తొందరలోనే. మరి అట్లాగే ఇంకా 20వ వార్డుకు సంబంధించింది కూడా అక్కడ మెయిన్గా డ్రైనేజ్ ఇష్యూ బాగుంటుంది, నీళ్ళ ఇష్యూ కంటే డ్రైనేజ్ ఇష్యూ బాగుంటుంది కాబట్టి అక్కడ కూడా గారు మాట్లాడడం జరిగింది. ఇక్కడ డ్రైనేజ్ ఇష్యూ బాగుంటుంది. యావర్ రోడ్డుకి సంబంధించింది 20 వార్డుకు సంబంధించిన డ్రైనేజ్ ఇష్యూ బాగుంది కాబట్టి మరి మనకు జగిత్యాల పట్టణంకి అండర్ డ్రైనేజ్ అనేది కంపల్సరీ అవసరం. అప్పుడైతేనే దాని మీద నుంచి మన యావర్ రోడ్ని డబుల్ రోడ్ చేసుకోవాలని చెప్పేసి చెప్పడం జరిగింది. 4 లైన్ అనేది జరుగుతుంది, 100 ఫీట్ల రోడ్ అనేది జరుగుతుంది కాబట్టి మరి దానికి కూడా ప్రతిపాదించడం జరిగింది. అదే కాకుండా మరి జగిత్యాల పట్టణంకి 100 కోట్ల ప్రతిపాదన కూడా జరిగింది. జగిత్యాల పట్టణం అనేది అభివృద్ధి పటంలో ఇక రానున్న రోజులలో ఇంకా కూడా వెళ్తుంది. ప్రతిరోజు ఏదో ఒక వార్డులో మనం పనిచేస్తున్నాం, పబ్లిక్లో ఉంటున్నాం కాబట్టి గౌరవ కౌన్సిలర్ గారికి కానీ అట్లాగే ఎమ్మెల్యే గారికి కానీ ఖచ్చితంగా పేరు వస్తుందని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తూ ఎప్పుడు నిరంతరం పనులు చేయడానికి మమ్మల్ని ప్రోత్సహిస్తున్న సంజయ్ అన్నకి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ మమ్మల్ని ఇట్లాగే ప్రోత్సహించి ఎప్పుడు పనుల్లోనే ఉంచాలి మమ్మల్ని, ఎందుకంటే ప్రజల మనసుల్లో మమ్మల్ని ఉండడానికి సంజయ్ అన్న కృషి చేస్తున్నారని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తూ మరి అవకాశం ఇచ్చిన సంజయ్ అన్నకు కానీ ఇలాగే మరి ఇక్కడికి ఆహ్వానించిన ఈ కౌన్సిలర్ గారు కానీ హృదయపూర్వక ధన్యవాదాలు. అట్లాగే మహిళలకు.
పట్టణంలో ఈరోజు ఇప్పుడే 5వ వార్డు అంటే మన బైపాస్ రోడ్డు ఆ పక్కన కావచ్చు, 21వ వార్డు, తర్వాత 20వ వార్డు మన మార్కండేయ గుడి దగ్గర, తర్వాత మన 37వ వార్డు వంజర సంఘం ఉంటుంది కృష్ణానగర్లో. ఈ 4 చోట్ల కలిపి 80 లక్షలతోటి వివిధ అభివృద్ధి పనులు ఈరోజు ప్రారంభించుకుంటున్నాం. మరి ఈ సందర్భంలో ఇక్కడికి వచ్చిన పెద్దలందరూ కూడా నమస్కారం తెలియజేస్తూ, జగిత్యాల ప్రాంత అభివృద్ధి లక్ష్యంగా పనిచేయడంతో ఈ వార్డు నాది కాదు ఆ వార్డు నాది కాదు అనుకోకుండా, లేదా ఇక్కడ ఓట్లు వచ్చినాయి అక్కడ రాలేదని చూడకుండా, కుల మతాలకు అతీతంగా అందరినీ కలుపుకుపోయి చేసేపటికే అన్ని ప్రాంతాలలో నాకు మంచిగా ఓట్లేసి ఆశీర్వదించారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ ప్రాంత ప్రజలకు, మా అక్క చెల్లెలకు, పెద్దలకు అందరు కూడా మరొకసారి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. సంతోషం. ఈరోజు ఉదయాన్నే ఈ పనులు చేస్తున్నప్పుడు అటు అష్టలక్ష్మి గుడి దగ్గరకు పోయినాక ఆ ప్రాంత అక్క చెల్లెళ్ళు, పెద్దలు, యువత, ఇక్కడికి వచ్చిన సందర్భంలో సోదరుడు అలేసాగర్ గారు కౌన్సిలరు, మరి వారి మిత్రులు, మా అమ్మలు, అక్క చెల్లెళ్ళు, యువత అందరు కూడా ఇక్కడ ఉన్నారు. మరి ఇక్కడ 21వ వార్డులో ఈరోజు ఈ లత టిఫిన్ సెంటర్ దగ్గర నుంచి కావచ్చు, మిగతా 3 రోడ్లు కూడా ఇక్కడ మళ్ళీ చేయడం, ఈ డ్రైన్ అంత మోరంతా కూడా కూలిపోయి ఉన్నది. ఇక మోరుతో పాటు మరి పాత కొద్దిగా చిన్న సందులు ఉండే వాటి మీద స్లాబ్ కూడా వేయాలని చెప్పిన, అంటే మోరు మీద బిల్లు వేయాలని చెప్పిన, ఆ బిల్ల కూడా వేసే కార్యక్రమం ఇప్పుడు చేస్తూ ఉన్నాం. ఇవన్నీ కలిపి దాదాపు 20 లక్షల రూపాయల వర్క్లు అవుతున్నాయి. మీరందరూ కూడా చూస్తున్నారు, ఎదురుగా కౌన్సిలరు ఇండిపెండెంట్, మా కారు గుర్తు మీద గెలిచినారు కదా. ఇక్కడ సాగర్ అంటే నాతోటే ఉండే. ఆ పక్కకు పోతే 20 లక్షల పని చేస్తున్నాం మిత్రులు కృష్ణహరి గారు, అక్కడ బీజేపీ పువ్వు గుర్తు కౌన్సిలర్. ఇక ఆడికెళ్ళి కృష్ణనగర్ పోతున్నాం, ఇక అక్కడైతే అంతకుముందు కౌన్సిలర్ ఉండే ఆ మేడం నా మీద పోటీ చేసింది. నేను ఎన్నడూ కూడా ఇది వాళ్ళు వీళ్ళు అని చూడకుండా నేను ఇవాళ అందరు ఎమ్మెల్యేలు అయినప్పుడు అన్ని ప్రాంతాల అభివృద్ధికి మనం పనిచేయాలనే ఆలోచనతోటి ముందరికి వెళ్తూ ఉన్నాం. ఈ సందర్భంలో మరి ప్రభుత్వ సహకారం లేని పనిచేసే పరిస్థితి ఉండదు. మరి కొందరు అనుకుంటా ఉన్నారు, సంజయ్ సార్ ఊకే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి దగ్గర పోతున్నారు, శాల్వాలు కప్పుతున్నారు, కండువా కప్పించుకున్నారు, ఇదంతా ఏందని చెప్పి కొంతమందికి కోపం వస్తుండొచ్చు, కొంతమందికి ఆశ్చర్యం అనిపించవచ్చు. మొన్న మళ్ళోసారి ఆశ్చర్యపడ్డారు, ఈ సంజయ్ సారు పువ్వు గుర్తు ఎంపీ దగ్గరకు పోయి ఢిల్లీకి పోయిండు, కేంద్ర మంత్రులు కలిసిండ్రు, మరి ఇదంతా ఏంది, మళ్ళీ ఇద్దరు కలిసి ముఖ్యమంత్రి దగ్గరికి అయినా మళ్ళీ కొందరు మాట్లాడుతున్నారు. ఏది ఏమైనా ఎక్కడికి పోయినా ఇక్కడికి పోయినా నాకేం పైరవి లేవు, వీళ్ళు అనుకున్నట్టు కాంట్రాక్ట్లు లేవు. నాకున్నదల్లా మన జగిత్యాల ప్రాంత అభివృద్ధి కావాలి.
మన రోడ్లు మోర్లు మంచిగా కావాలి. మన చుట్టూన్న మోతే చెరువు అష్టలక్ష్మి గుడి ఉంది, గంగమ్మ గుడి ఉంది, పక్క పోషమ్మ గుడి ఉన్నది. మరి ఆ చెరువు మంచిగా ఉండాలి. దానికి నిధులు కావాలంటే ఇప్పటికే 2,80,00,000తోటి ప్రతిపాదనలు వినియోగించుకుంటున్నారు. మరి మనమందరం బతుకమ్మ ఆడికే పోదామే, మళ్ళీ మన గలీజ్ అంతా పోతే ఎట్లా? కానీ అవి.